Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మంచి సైజులో కేవలం 6 పళ్ళతో ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి ఒకటే కిలారి కోడే చూస్తున్నాం కదా. మరి కోడెనైతే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం ఇంగల్దహాల్ గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా కోడే అయితే ఏ విధంగా కనిపిస్తుందో ఒకటే మరి కేవలం 6 పళ్ళలో ఉందట.
దగ్గర పో, దగ్గర.
అలానే మరి దీని రేటు వచ్చేసి 80,000 80,000గా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి మరీ ముఖ్యంగా అక్షరాల 70,000 రూపాయలకైతే మరి అడిగినారు రైతు సోదరులు. కానీ మరి మేమైతే ఇవ్వలేదని చెప్పారు. మరి 70,000 పైన 70,000 అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి అలానే ఈ కోడెపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు వీడియో కిందనే వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి పక్కా రైట్ సైడ్ వచ్చే కోడే. అలానే మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. అలానే ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి.
చాలు.
మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.